దేశం నలుదిక్కుల నుంచి భారత్ను రక్షిస్తున్నారని ప్రధాని నరేంద్ర మోడీ ప్రశంసించారు. మోడీ లడాఖ్లో పర్యటించి సైనికులను ఉద్దేశించి ప్రసంగించారు. మీ సేవలను దేశం ఎప్పుడూ మర్చిపోదన్నారు. దేశ సరిహద్దులను సమర్థవంతంగా, ధైర్యంగా కాపాడుతున్నారని మోడీ కొనియాడారు. సైనికుల ధైర్య సాహసాలు అజరామరమని చెప్పారు. అత్యంత కఠిన పరిస్థితుల్లో దేశాన్ని కాపాడుతున్న మీ రుణం తీర్చుకోలేనిదని, యుద్ధభూమిలో ఉన్న మీరే మాకు ప్రేరణ అని మోదీ చెప్పారు. భారతమాత శత్రువులు మీ పరాక్రమాన్ని రుచి చూశారన్నారు. సైనికుల ధైర్య సాహసాలు పర్వతాల తరహాలోనే దృఢమైనవని చెప్పారు. శత్రువులు మీ కళ్లలో ధైర్యం చూసి భయపడుతున్నారన్నారు. గాల్వాన్ లోయలో ప్రాణాలు కోల్పోయిన సైనికులకు మోడీ మరోసారి శ్రద్ధాంజలి ఘటించారు. లేహ్, లడాఖ్ భారత్లో అంతర్భాగమని, వాటిని భారత్ నుంచి ఎవరూ వేరు చేయలేరని మోడీ పరోక్షంగా చైనాకు వార్నింగ్ ఇచ్చారు. ఆక్రమించాలని చూస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ప్రపంచ శాంతి కోసం తొలుత ప్రయత్నిస్తామన్నారు. సరిహద్దు ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను వేగంగా విస్తరిస్తున్నామని చెప్పారు. సరిహద్దులో మీరు ఉండబట్టే దేశం మొత్తం నిశ్చింతగా ఉందని ప్రధాని నరేంద్ర మోడీ జవాన్లను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రపంచం మొత్తానికి ఈరోజు భారత్ శక్తి సామర్థ్యాలు నిరూపించామని కొనియాడారు. లదాఖ్లో ఆకస్మికంగా పర్యటించిన మోడీ అక్కడి పరిస్థితులపై సమీక్షించారు. అనంతరం సైనికులను ఉద్దేశించి ప్రసంగించారు. అమరులైన సైనిక వీరులకు మరోసారి నివాళులర్పించిన మోదీ ఇవాళ దేశ ప్రజలందరి ఆశీస్సులు ఆర్మీతో ఉన్నాయి అని, వారి శౌర్య పరాక్రమాల గురించి దేశంలో ప్రతి ఇంటిలోనూ మాట్లాడుకుంటున్నారని తెలిపారు. ఈ భూమి 130 కోట్ల మంది భారతీయులకు ప్రతీక. విచ్ఛిన్న శక్తుల కుట్రలను లదాఖ్ స్థానిక ప్రజలు తిప్పికొట్టారు. 14 కార్ప్స్ సైనికుల పరాక్రమం గురించి దేశం నలుమూలలా మాట్లాడుకుంటున్నారు. మీ సాహసగాథలు దేశంలోని ప్రతి ఇంటిని చేరాయి. శత్రువులకు మీ పరాక్రమ జ్వాల ఏంటో చూపించారు. ఈ భూమి వీరభూమి, వీరులను కన్న భూమి. మన సంకల్పం హిమాలయాల కన్నా ఎత్తైనది. వేల సంవత్సరాల నుంచి ఎన్నో దాడులను మనం తిప్పికొట్టాం. ఇవాళ భారత్ శక్తి సామర్థ్యాలు అజేయం. జల, వాయు, పదాతి, అంతరిక్ష విభాగాల్లో మన శక్తి సమున్నతం. వీరత్వం ద్వారానే శాంతి లభిస్తుంది. బలహీనులు శాంతిని సాధించలేరు. అనేక సంక్లిష్ట సంక్షోభ సమయాల్లో ప్రపంచం వెంట భారత్ నడిచింది అని నరేంద్ర మోడీ అన్నారు.